Hello guys, this Akash. అందరూ బాగున్నారా అనుకుంటున్నాను. చాలా రోజులుగా ఎంతో మంది గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఎదురు చూస్తున్న పోలీస్ నోటిఫికేషన్ రావడానికి తరుణం ఆసన్నమైంది. మీరందరూ ఈ నోటిఫికేషన్ లో ఉద్యోగాలు సాధించాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. టైం వేస్ట్ చేయకండి. మనం ఎప్పటి నుంచో చెప్తున్నాము, 2022లో నోటిఫికేషన్ ఇచ్చినట్టు ఏప్రిల్లో ఇస్తారనుకున్నాం, కానీ అలా ఇవ్వలేకపోయారు. కాబట్టి 2018లో మే లాస్ట్ వీక్ లో నోటిఫికేషన్ ఇచ్చి జూన్ లో అప్లికేషన్స్ తీసుకొని సెప్టెంబర్ లో ఆగస్ట్ లాస్ట్ వీక్ ఒకటి prelims exam, September last week prelims exam, తర్వాత డిసెంబర్ జనవరిలో ఈవెంట్స్ పెట్టి ఏప్రిల్లో ఎగ్జామ్ పెట్టడం జరిగింది. ఆ సిస్టాన్ని ఫాలో అయ్యేలా అందరికీ అనిపిస్తుంది. కాబట్టి దయచేసి ఇంకో 1 మంత్ లో నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి ఎవరు కూడా ఎలాంటి అభద్రతా భావాలకు లోను కాకుండా ప్రతి ఒక్కరు ప్రిపరేషన్ ని కంటిన్యూ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా రోజులుగా ఈ 12,000 నోటిఫికేషన్ గురించి మనమే లెటర్ ఇవ్వడం జరిగింది. మీరందరూ చూశారు, మనమే లెటర్ ఇచ్చాం. పోలీస్ నోటిఫికేషన్ తొందరగా ఇవ్వాలని మనమే ట్విట్టర్ లో క్యాంపెయినింగ్ చేశాము. మనము కొంతమంది మిత్రులతో కలిసి అదన్నీ చేసినాం. కాబట్టి ఈ రోజు ఈ నోటిఫికేషన్ అనేది పేపర్లలో రావడం జరుగుతుంది. 1 మంత్ బ్యాక్ క్రితం ఒక పేపర్ లో కూడా నోటిఫికేషన్ గురించి రాలేదు. మీరందరూ కూడా అది గమనించి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి మన ఏదైనా డౌట్స్ ఉంటే టెలిగ్రామ్ నుంచి మెసేజ్ చేయండి. ముందుగా ఈ రోజు మనం టాపిక్ లోకి వెళ్దాము. ఈ రోజు బిగ్ అప్డేట్ 12,000 పోస్టులతోటి నోటిఫికేషన్ రాబోతుందని మనకి సమాచారం. అఫీషియల్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి యొక్క అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ పేజీలో కూడా దీన్ని పోస్ట్ చేయడం జరిగింది అనమాట. ఇంకా దీనికన్నా ఎక్కువ పోస్టులు వచ్చే అవకాశం ఉన్నాయి కానీ ఇంకా తక్కువ పోస్టులు వచ్చే అవకాశం లేదు. పీసీ 12,000 పోస్టులు వచ్చే అవకాశం ఉన్నాయి. అలాగే ఎస్ఐ 700 నుంచి 800 పోస్టులు వచ్చే అవకాశం ఉంది. ఇంత భారీ ఎస్ఐ పోస్టులు ఇంకోసారి వచ్చే అవకాశం లేదు. దీన్ని మనందరం సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయాలి. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లలో ఫైర్ అవన్నీ ఉంటాయి కానీ civil, AR, SR, SAR, CPL, SPF, TGSP పోస్టులు ఈసారి ఉండే అవకాశం ఉంది. ఎక్కువగా ఈసారి సివిల్ పోస్టులు, ఈసారి ఎక్కువగా సివిల్ పోస్టులు ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నాయి. సివిల్, ఏఆర్ పోస్టులు, ఎస్పీఎఫ్ పోస్టులు, ఈ మూడు పోస్టులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సివిల్ పోస్టులు దాదాపుగా 4 నుంచి 5,000 మధ్యలో ఉండే అవకాశం ఉంది. ఇది 3 నుంచి 2,000 మధ్యలో, అది 2,500 నుంచి 3,000 మధ్యలో అవకాశం ఉంది. ఇది 1,500 నుంచి 2,000 మధ్యలో అవకాశం ఉంది. పోస్టులు ఈసారి 1,500 నుంచి 2,000 మధ్యలోనే ఉంటాయి. ఇది ఇంకా దీని మీద ఇంకా క్లారిటీ లేదు. ఈ ఎస్ఆర్సిపిఎల్ కూడా జోన్ వైజ్ గా 2 జోన్స్ గా చేద్దామనే ప్లాన్ లో ఉన్నారని సమాచారం ఉంది. దీన్ని కూడా 2 జోన్స్ చేసే అవకాశం ఉంది. అలాగే అందరు ముఖ్యంగా ఎక్కువగా ఎదురు చూస్తున్నది ఏంటంటే ఏజ్ 35 సంవత్సరాలు ఇవ్వాలని నేను ఆల్రెడీ మంత్రి శ్రీధర్ బాబు సార్ గారికి, బల్మూరు వెంకటన్న గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద వాళ్ళు మాట్లాడతామని చెప్తున్నారు.
దయచేసి ఈ ఏజ్ 35 సంవత్సరాలు కావాలనుకున్న వాళ్ళందరూ కూడా ఒక గ్రూప్ గా ఫామ్ అవ్వండి. గ్రూప్ గా ఫామ్ అయిన తర్వాత మీరందరూ ఒక దగ్గరికి రిప్రజెంటేషన్ ఇస్తే బాగుంటుంది అనేది నా యొక్క ఉద్దేశం. నేను కూడా మీ తరపున నా ఏజ్ 27 సంవత్సరాలు అయినా కూడా మీ అందరికి అవకాశం రావాలని నేను రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మొదటి పాయింట్ ని కూడా దాన్ని ఎంచుకోవడం జరిగింది. మన ట్విట్టర్ లో కూడా ఏజ్ 35 సంవత్సరాలు ఇవ్వాలి బలంగా, ఎందుకంటే గతంలో GO 46 తమ్మటి నా ఉద్యమంలో నడిచిన నా మిత్రులందరూ కూడా ఏజ్ కోల్పోయిన వారే కాబట్టి వారికి ఏజ్ ఈ గొప్ప గొప్పగా తెలంగాణలో నన్ను గుర్తుపడుతున్నానంటే వాళ్ళు పెట్టిన భిక్షే, దానిని వాళ్ళ కోసం ఉపయోగించాలని అందరికి రిప్రజెంటేషన్లు ఇస్తున్నాను. ఈ క్యాబినెట్ లో, ఎంటైర్ క్యాబినెట్ లో మనం ఎవరికి ఇచ్చినా కూడా మన సమస్య అనేది అర్థం కాదు. ఒక శ్రీధర్ బాబు సార్కి, బల్మూరు వెంకటన్నకు మాత్రమే ఈ సమస్యలు, ఎడ్యుకేషన్ సమస్యలు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ లో అర్థమవుతాయి. మిగతా వాళ్ళకి ఎవరికి ఇచ్చినా కూడా ఓన్లీ ఫోటో దిగడం మాత్రమే అవుతుందని నేను వాళ్ళిద్దరికే గట్టిగా గట్టిగా చెప్పడం జరుగుతుంది. అది అవుతుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఆంధ్ర బోర్డు చైర్మన్ వివి శ్రీనివాసరావుని ఎంత తొందరగా తొలగిస్తే మన సమస్యలు ఎంత తొందరగా పరిష్కారం అవుతాయి. ఒకవేళ ప్రభుత్వం ఇవ్వడానికి అనుకూలంగా ఉన్నా కూడా అతను అడ్డుపడే అవకాశం ఉంది. మొన్న ప్రజావాణికి వెళ్ళినా కూడా చాలా మంది అంటారు ఆంధ్ర అధికారిని తీసేయట్లేదు, ఇంకా తీసేస్తా కానీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. చాలా మంది పోలీస్ అభ్యర్థులు వస్తున్నారు, కానీ ఇక్కడి నుంచి లెటర్ రాస్తే అతను తీసుకోకుండా ప్రిన్సిపల్ సెక్రటరీకి రవి గుప్తా సారికి పంపాల్సి వస్తుంది. కాబట్టి అతను ఎంత తొందరగా ప్రభుత్వం తొలగిస్తే ప్రభుత్వానికి అంత మంచిది. ఎందుకంటే ఇంకా అధికారం పట్టుకొని ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు? ఒక్క ఓటు, అసలు ఓటు ఉందో లేదో కూడా తెలియదు తెలంగాణలో. ఎందుకు ఇంతమంది చెప్తున్నా కూడా అతను తొలగించాలి. తొందరగా తొలగించి గ్రామీణ ప్రాంత విద్యార్థుల యొక్క సమస్యలు పరిష్కరించవలసిందిగా ఏజ్ 35 సంవత్సరాలు ఇవ్వండి, ఇంకా మిమ్మల్ని ఏం అడగము. దీన్ని ఒక 15,000 పోస్టులు చేయండి, ఇంకా చాలు, మేము చదువుకుంటాం. అలాగే లాంగ్ జంప్ సమస్య ఉంది, దాన్ని కూడా కొద్దిగా కన్సిడర్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా కొత్తగా పోలీస్ నోటిఫికేషన్ వచ్చే అభ్యర్థులకు నా యొక్క సూచనలు ఏంటంటే, ఫస్ట్ మీరు హైట్ చూసుకోండి. మెన్స్ కి అంటే నేను గిరిజన ప్రాంతాలలో గురించి చెప్పట్లేదు, ఓన్లీ చెప్తున్నాను. మెన్స్ హైట్ 167.6 సెంటీమీటర్స్ ఉండాలి. ఇది ఈసారి మాన్యువల్ గా కొలవాలి, సిస్టమ్ ద్వారా కొలవాలి, రెండింటిని ద్వారా కొలవాలి అనేది మా యొక్క అభ్యర్థుల యొక్క విజ్ఞప్తి. అలాగే ఉమెన్స్ 152.5 సెంటీమీటర్లు, చిన్న సెంటీమీటర్ ఉన్నా కూడా మీరు ఒకసారి ఫస్ట్ ఇన్స్టిట్యూట్లలో జాయిన్ అవుతున్నా కానీ, పోలీస్ నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతున్నా కానీ, ఈ రెండు మస్ట్ అండ్ should. ఇది ఉన్న తర్వాత మిగతా ఏ సమస్య అయినా ఇబ్బంది అవుతుంది. ఇదే పోయింది అనుకో, మీరు ఎంత కష్టపడ్డా వేస్ట్ అవుతుంది. తర్వాత 2025 మే లాస్ట్ వీక్ లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఈ నోటిఫికేషన్ అందరూ సద్వినియోగం చేసుకోండి. ఎక్కువ సివిల్ ఏఆర్ ఈసారి రన్నింగ్ కి కొద్దిగా కాంపిటీషన్ తక్కువ ఉండే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ మంది సివిల్ కి కాన్సన్ట్రేషన్ చేయండి. ఎక్కడెక్కడ లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఎక్కడ కొద్దిగా ఇబ్బంది అవుతుందో చూసుకోండి. లాస్ట్ టైం ఎక్కడ చాలా మంది ఇంగ్లీష్ మీద, జనరల్ సైన్స్ మీద, మన మ్యాథ్స్ అర్థమెటిక్ మీద ఈ 3 మార్కుల మీద కొద్దిగా చూపెట్టడం వల్లనే మీరు ఒక 140 మార్క్స్ కే రాసి 120 రావాలంటే రావు. దయచేసి ఆ మూడింటిని కూడా కన్సిడర్ చేసుకోండి. మనం ఏ బుక్స్ చదివితే ఈజీగా, నేను కూడా లాస్ట్ టైం లాస్ అయినా కాబట్టి ఏ బుక్స్ చదవడం వల్ల రికవరీ తొందరగా అవుతామని కూడా మనం వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోని అందరూ చూసి ఫాలో చేయండి. ఏజ్ మాత్రం కంపల్సరీగా 35 సంవత్సరాలు ఇవ్వాల్సిందే. ఇవ్వకుంటే చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దయచేసి ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు subscribe and share and like comment చేయండి. ఇంకేదైనా వీడియోలు ఇంకేమైనా మర్చిపోయి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ఉంటది. దయచేసి ఇంకా టెలిగ్రామ్లలో ఏం జరుగుతుంది, వాడు ఏం చెప్తున్నాడు, వీడేం చెప్తున్నాడు అనేది టైం వేస్ట్ చేసుకోకుండా ప్రతి ఒక్కరు తమ ప్రిపరేషన్ కొనసాగిస్తారని ఆశిస్తూ అందరికీ ఆల్ the best చెప్తున్నాను. ముఖ్యంగా జీవో నెంబర్ 46 బాధ్యతలు ప్రతి ఒక్కరు కూడా మీరు బుక్ను వదలకండి. మీకు ఏ సమస్య ఉన్నా ఏదున్నా కూడా నాకు తెలియజేయండి, నేను తప్పకుండా మీకు సాల్వ్ చేసే ప్రయత్నం నేను చేస్తాను. దయచేసి ఎవరు కూడా ఇంకా తిరగకండి, ఇక ప్రిపరేషన్ కొనసాగించండి. అందరికీ ఆల్ the best guys. అందరం ఉద్యోగాలు సాధించాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను.